బ్రేకింగ్ చూస్తున్నాం. 5 స్థానాల్లో టీడీపీ తన అభ్యర్థుల్ని మార్చింది. పాడేరు నుంచి గిడ్డి ఈశ్వర్కి అవకాశాన్ని కల్పించింది. వాస్తవానికి ఇక్కడ రమేష్ నాయుడు పేరుని తొలుత ప్రకటించారు. కానీ చివరకు గిడ్డి ఈశ్వర్కి బీఫామ్ దక్కింది. ఇక అక్కడ పాత అభ్యర్థి రమేష్ నాయుడు. ఇటు చూస్తే ఉండి టికెట్ రఘురామకృష్ణంరాజుకు కేటాయించారు. మొదట సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు పేరును ప్రకటించినప్పటికీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రఘురామకృష్ణంరాజుకే ఉండి టికెట్ దక్కింది. మరి కాసేపట్లో రామరాజుతో కలిసి రఘురామ సమావేశం ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ కూడా మనం చూడొచ్చు ఉండి నియోజకవర్గం నుంచి. నెక్స్ట్ మడకశిర చూస్తే మడకశిర టికెట్ ఎంఎస్ రాజుకు కేటాయించారు. వాస్తవానికి ఈ టికెట్ ని ముందు మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు డాక్టర్ సునీల్ కుమార్ కు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సునీల్ కుమార్ స్థానంలో మనకి ఎంఎస్ రాజు కనిపిస్తున్నారు. ఆయన బీఫామ్ తీసుకున్నారు. ఇక మాడుగుల టికెట్ బండారు సత్యనారాయణమూర్తికి కేటాయించారు. పైలా ప్రసాద్ పేరును టీడీపీ తొలుత ప్రకటించినా కూడా మారిన రాజకీయ సమీకరణాల ప్రకారం మాడుగుల టికెట్ బండారు సత్యనారాయణమూర్తిని వరించింది. ఇక వెంకటగిరి చూస్తే వెంకటగిరి టికెట్ కురుగొండ్ల రామకృష్ణను మార్చి ఆయన కూతురైన కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియకు కేటాయించడం జరిగింది. ఇక దెందులూరులో చింతమనేనికి బీ ఫామ్ పై ఉత్కంఠ నెలకొంది. అటు అనపర్తి టికెట్ పై కూడా ఉత్కంఠ కొనసాగుతోంది. అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనకే టికెట్ వస్తుంది అని ధీమాగా చెబుతున్నారు. మరొక వైపు నల్లమిల్లి మహాలక్ష్మి ఆల్రెడీ ఇండిపెండెంట్ గా అక్కడ నామినేషన్ వేశారు. మొత్తంగా 5 స్థానాల్లో టీడీపీ తన అభ్యర్థుల పేర్లలో మార్పు చేసింది. మరొక వైపు పలువురు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు చంద్రబాబు బీ ఫామ్లు అందజేశారు. తొలుత లోక్సభ అభ్యర్థులకు బీ ఫామ్లు అందజేయడం జరిగింది. ఆ తరువాత అసెంబ్లీ అభ్యర్థులకి బీ ఫామ్స్ అందజేశారు. ఆ తరువాత వారితో చంద్రబాబు ప్రతిజ్ఞ చేయించిన దృశ్యాలను కూడా మనం చూసాం. ప్రతిజ్ఞ తరువాత అక్కడికి వచ్చిన అందరికీ కూడా అభివాదం చేస్తూ పేరు పేరున చంద్రబాబు నాయుడు పలకరిస్తూ ఉన్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. 5 స్థానాల్లో ఈ రోజు టీడీపీ అభ్యర్థుల మార్పు చూసాము. పాడేరు నుంచి గిడ్డి ఈశ్వర్కి అవకాశం కల్పించారు. అలాగే ఉండి టికెట్ రఘురామకృష్ణరాజుకు కేటాయించారు. ఇక తరువాత మడకశిర టికెట్ ఎంఎస్ రాజుకు కేటాయించడం జరిగింది. మాడుగుల టికెట్ బండారు సత్యనారాయణమూర్తికి కేటాయించారు. వెంకటగిరి టికెట్ కురుగొండ్ల రామకృష్ణకు కేటాయించారు. దెందులూరులో చింతమనేనికి బీఫామ్ పై ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. మొత్తంగా మరోవైపు పలువురు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు చంద్రబాబు బీఫామ్లు అందజేశారు. తొలుత లోక్సభ అభ్యర్థులకు బీఫామ్లు ఇచ్చారు. ఆ తర్వాత అసెంబ్లీ అభ్యర్థులకు బీఫామ్లు అందజేశారు. ఆ తర్వాత వారిచే చంద్రబాబు ప్రతిజ్ఞ కూడా చేయించారు.